హలో గాయ్స్, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? సో ఏ లేదు కానీ ఇలా ఫ్రెండ్స్ కలిసినాం అనమాట. సో చాయ్ తాగుదామని బయటికి వెళ్తున్నా. బయటికి వెళ్ళంగానే అండ్ అలాగే ఈ బైపాస్ పిలుచుకొచ్చినారు. ఎందుకు పిలుచుకొచ్చినారా బైపాస్ అని చూస్తే, ఓ సినిమా టాకీస్కా, ఓకే ఓకే. ఏ సినిమాకి పోదాంరా అంటే తండేల్ మూవీకి పోదాంరా అంటాను. ఏమో టైం లేదు, ఇవాళ లేదు రా. అవ్వ, మా ఇంట్లో చూస్తే తిట్టులు తిడతారా, నీ అవ్వ మీకేం పని పట్టలేదు ఏంద్రా అవ్వ. సరే, మొత్తానికి అయితే సినిమా టాకీస్కి వచ్చేసినాం కదా. ఇంకా ఇదేంద్రా షాప్ చూపిస్తున్నాడు ఈ వీడు అనుకుంటున్నారా? సో ఏం లేదు కానీ దీంట్లో చాయ్ బాగుంటుంది.
వీడైతే మందు అయితే డబ్బులు అడుగుతున్నా గాయ్స్. అదిలే ఏ పిచ్చు.
మనమైతే టాకీస్లో ఎంటర్ అయిపోయాము. అమౌంట్ అయితే కలెక్ట్ చేసి ఇచ్చేస్తున్నాం వానికి, టికెట్లు తీసుకోమని. లోపలికి ఎంట్రీ లేదు, ఏం తినడానికి అని గుర్నూలు ప్యాకెట్ జోబులో నుండి కింద తీసిన బ్రో. రెండు ప్యాకెట్లు తీసుకున్నా, దాంట్లో టైం పాస్ చేద్దామని. ఇదేంద్రా బాబు, ఇంకా సినిమానే స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఎంతసేపు రా బాబు. మొత్తానికైతే సినిమా స్టార్ట్ అయిపోయింది, చూసేద్దాం చల్. అబ్బా, మొత్తానికైతే ఇద్దరు కలిసేసినారు లేరా బాబు. నాకు ఈ సినిమా చూడంగానే కంట్లో నీళ్ళు వచ్చేసినాయిరా బాబు.
సారీ, ఇంత దాకా తెచ్చినందుకు. ఇప్పుడు నువ్వు కూడా సారీ చెప్పు.
మొత్తానికైతే మనం సినిమా చూసేసినాం అనమాట. ప్లీజ్ అండ్ నా యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.